లక్ష్మి ఆంటీ మరి పైన మేము తీసుకోలేదు కాక.
మళ్ళీ మింగు. ఇప్పుడు పదహారు అయినాయా?
సుగుణక్క బాగా వెలుగుతుంది.
కాలిందా?
మనం మనం కూడా
మనం మింగుదాం, మనం
నా దా మరి. ఏ జ్యోతక్క కొండ, అదే ఉషక్క కొండ కింద కొండ కింద. వసంతక్క నువ్వు మింగేసావా జ్యోతి? తూచ్
శ్రావణి శ్రావణి శ్రావణి
దగ్గర ఇక్కడ సామ్రాజ్యం, ఏ సామ్రాజ్యం, సామ్రాజ్యం
అక్క ఎలిగిద్దా? ఎలా
అయిపోయిందా? ఇటు తిరుగు అక్క, ఏ ఇటు తిరుగు. ఓ
సుప్పు అందా?
కొంచెం సుజాతక్క, సుజాతక్క
ఇది ఉప్పు అన్నదే.
పనోనే దొంగ. వసంతక్క తిన్నావా? మామగారు మామగారు ఏ అన్నవక్క బాగా వెలగట్లేదు వసంతక్క.
వస్తున్నా క్యాండిల్ ఇవ్వండి.
అక్క తిప్పుకో, మూడు సార్లు తిప్పుకో, దండ పెట్టుకో. ఆగరా.
కొండెక్కి
రెడీ రెడీ.
పెట్టు.
నేనే తిరుగుతుంటా వసంతక్క చూడు, వసంతక్క నేనే తిరుగుతా.
అది కొండెక్కింది అది.
ఏ అక్క పైకనే వస్తుంది.
కానీ ఓదనా
ఓ అమ్మమ్మ గారు, అమ్మమ్మ గారు, ఓయ్
పైకి పోతుంది
ఊదనాట ఉషక్క చూడు. సందడి సందడి అట్ల తద్ద సందడి. ఆగరా. ఓ సుజాతక్క మూడోది.
అక్క. వెలిగించుండవా? మనం వెలిగించుకోవాలి.
అవి ఆగవు అక్క, వేడెక్కేదాకుండవే నువ్వు మరి. కానీ
పెట్టుకో. ఏం కదా పెట్టుకో.
ఇంకో కొత్త ఇవే దానికి. ఓ అక్కడ అక్కడ వెలిగించా.
అది రాదమ్మాయి.
ఆగు ఉండు మరి దాన్ని రాని రా వీడియో తీద్దాం.
ఏదండి దీపమే కానీ ఇదిరా, అది కూడా దీనిగా.
ఇట్రా ఇట్రా రా.
అబ్బా,
మనం చూద్దాం మనం
సామ్రాజ్యం. ఇగో అమ్మమ్మ అమ్మమ్మ ఓ అమ్మమ్మ దీపం మీద అమ్మమ్మ కొండెక్కింది.
బంగారం ఇట్రామ్. ఎక్కిందా?
నేను చూసాను నేను చూసాను.
మళ్ళీ కూడా వెలిగండి.
ఓ మనకు రెండు తీసుకురా పోయి. ఏమేంటి స్పెషల్స్ చెప్పండి అంటే?
దోశ,
దోశ, పాల తాలికలు, పూర్ణ, పులిహోర, ఉండ్రాళ్ళు, నెక్స్ట్ పప్పు, సాంబారు, బెండకాయ.
పాల తాలికలు, పూర్ణం, పులిహారం, ఉండ్రాళ్ళు.
అరే ఎవర్రా ఇక్కడ మింగేది? ఇటు చూడు, ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే ఓకే, ఓ సూపరు. ఆగవా?
కాదు.
దీపం వేడెక్కింది లోపల. పాల తాలికలు అయిపోయా? ఫోనానే
ఉన్నారా బయట ఉన్నారా?
అక్క మీరు మింగారా? ఒత్తులన్నీ కాజేశారుగా మాకు లేకుండా.
మిస్ అయ్యారు, చాలా మందిని మిస్ అయ్యారు మీరు. ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు ఇక్కడ ఉండాల్సింది.
ఫౌజీ పట్టుకో,
అక్క ఏ వస్తుందక్క. ఆ సీతమ్మకేనా నడువ సీతమ్మకేనా మాట్లాడదలుచుకో తలకాయ ఉంచుకొని మందిరిస్తే ఏం మరి మాట్లాడదలుచుకోలేదా?
చూపి నన్ను చూపిరా.
ఇంట్లో కూడా ఏం మాట్లాడట్లేదు, తలకాయ ఉంచుకొని మాట్లాడదలుచుకోలేదా? ఏందన్నా అన్న తలకాయ ఉంచుకొని మాట్లాడు. ఏ ఇటు చూడే, ఏయ్ ఎట్లా మీ అత్తయ్య నేను మందిని చిన్న మాట్లాడట్లేదు.
ఓ ఇందులో పడుతున్నారు వీడియోలో.
ఫోటో దిగా.
మీ అత్తయ్య ఇంకోటి ఎడుకుంది మందిని మాట్లాడట్లేదే.
మా అమ్మ మీ సీక్రెట్ ఇందులో పడుతున్నాయి.
కానీ మందిరిస్తే తలకాయ
నేను ఉత్తగానే లోపలేసా.
మూడేసుకో.
గురువురా నేనేమన్నా
ఓ ఏ వెలగలే వెలగలే వెలగలే.
ఒకటేనా?
ఇంకోటి ఇంకోటి.
మూడు మూడు
తీసుకోవి
మనకి
నేను వాళ్ళకి ఇవ్వకుండా నాకే మూడు కావాలని ఉంచుకున్నా.
తెస్తున్నారంట. తెస్తున్నారు, వెళ్ళారా?
అందులో నాకు
నీకు రెండు ఇచ్చిన.
వెలిగింది సరస్వతి.
ఉమ్, వెలుగుతూనే ఉంది.
ఇట్లా వెలగాలి క్యాండిల్ వెలిగినట్టు.
అది ఎంత ఉందక్క?
కాదు.
ఏం కాదు,
మనదా?
ఏం కాదు.
కొంచెం లైట్గా బాగానే ఉన్నాయి కదా.
దూది ఎవరు తీసుకున్నారు?
నీకు అది ఇష్టం లేదన్నవని నీకు అది కట్టు.
ఇంకా లేవా? లేవవి. దూది కావాలి.
మళ్ళీ చెప్పు. ఏంటి ఫోటోగ్రాఫర్ కూడా పిలవట్లేదు, నిన్నే పిలుస్తుండ్రు.
పైకి చెప్పి.
మమ్మల్ని మమ్మల్ని తీయమ్మ వీడియో.
నువ్వు పెద్ద జాగ్రత్త, ఓదకు ఓదకు. నోట్లో పోయినా అయిపోద్దిలే. కానీ ఎటు తిప్పుతున్నావు? రివర్స్ తిప్పుతున్నావు, రివర్స్ తిప్పుతున్నావు ఎందుకు? ఇటు తిప్పు, రివర్స్ తిప్పుతున్నావు. ఒకటి ముందు అవన్నీ చేసినట్టు ఏం కాదు. నువ్వు వేసినా ఇగో అత్త వేసుకోలేదు, మీరు చేపియండి ఇద్దరు కలిసి. ఇప్పుడు ఏం కాదమ్మాయి.
కొంచెం కాలింది లైట్ లైట్ కాలింది.
ఆ? ఏ కాదు కాదు, ఏం కాదు. ముందు నువ్వు నువ్వు ప్రేమ కానీ ఏం కాదు.